రిలేషన్షిప్ అన్న తర్వాత గొడవలు చాలా కామన్. అది ప్రేమైనా స్నేహమైనా ఖచ్చితంగా గొడవలు జరుగుతూనే ఉంటాయి. ప్రతి గొడవలో దాదాపుగా ఆడవాళ్లే ఎక్కువగా ఏడుస్తుంటారు. వాళ్ళు అలా ఏడుస్తారో లేదో మగవాళ్లు వాదన ఆపేస్తారు. తప్పు ఉన్నా లేకపోయినా వాళ్ళ ఏడుపును ఆపేందుకు గొడవ పక్కన పెట్టి సైలెంట్ అవుతారు. ఇంకా ఎక్కువ ప్రేమ ఉన్న వాళ్ళైతే సారీ కూడా చెప్తారు. ఆడవాళ్లు ఏడవగానే మగవాళ్ల కోపం కంట్రోల్ అవడం వెనుక ఎమోషనల్ రీజన్ మాత్రమే కాదు, సైంటిఫిక్ రీజన్ కూడా ఉందంటున్నారు డాక్టర్లు. ఆడవాళ్ల కన్నీళ్లు మగవాళ్లపై చూపే ప్రభావం గురించి ఇజ్రాయెల్ దేశానికి చెందిన వేజ్ ఇన్స్టిట్యూట్ సైంటిస్టులు పరిశోధనలు చేశారు. ఇందులో కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను గుర్తించారట శాస్త్రవేత్తలు. ఆడవాళ్ల కన్నీళ్లలో ఉండే కొన్ని రసాయనాలు మగవాళ్ల మెదడుపై ప్రభావం చూపిస్తాయట. చాలా మంది గుర్తించకపోయినా ఆడవాళ్ల కన్నీటి నుంచి వచ్చే వాసన కారణంగా మగవారి బ్రెయిన్లో మార్పులు జరిగి కోపం కంట్రోల్ అవ్వడం, ఆవేశం తగ్గడం లాంటి పనులు జరుగుతాయట. అయితే ఇది అందరి వ్యక్తుల్లో ఒకేలా ఉండదని కూడా చెప్తున్నారు శాస్త్రవేత్తలు. వాళ్ళు కొందరు వ్యక్తులపై జరిపిన ప్రయోగాల్లో దాదాపుగా ఇదే రిజల్ట్ రావడంతో ఈ విషయాన్ని అధికారికంగా వెల్లడించారు. వ్యక్తిని బట్టి బ్రెయిన్లో వచ్చే మార్పుల్లో కాస్త తేడా ఉండొచ్చని చెబుతున్నారు. కానీ దాదాపు ఎక్కువ మంది మగవాళ్లు మాత్రం ఆడవాళ్ల కన్నీటికి కంట్రోల్ అవుతారని చెప్తున్నారు. దీంతో ఆడవాళ్ల ఏడుపుకు మగవాళ్లు కంట్రోల్ అవడం వెనుక ఇమోషనల్ రీజన్తో పాటు సైంటిఫిక్ రీజన్ కూడా ఉండడం ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్గా నిలిచింది.